Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం Sri Padmavathi silks ఉన్న sarees కలెక్షన్ అయితే చూడబోతున్నాము. ఇప్పుడు శ్రావణ మాసంలో ఆఫర్స్ అయితే భలేగా పెట్టారండి. Flat fifty percent off, flat seventy percent off, one plus one offer, ఇంకా ఇలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా Ongole లో అయితే ఉంది Sri Padmavathi silks. ఇక్కడ మనకి పట్టు చీరలు అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయండి. కంపేర్ టు అదర్ షాప్స్ మనకి ఇక్కడ చాలా క్వాలిటీ కూడా బాగుంటుంది, అలాగే ప్రైస్ కూడా కంపారిటివ్లీ చాలా తక్కువగా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి ఆఫర్లో ఉన్న fancy sarees అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంది వీటిపైన.
ఇది పదకొండు వందలకి వన్ ప్లస్
పదకొండు వందలకి వన్ ప్లస్ వన్,
వన్ ప్లస్ పద పదమూడు వందల యాభై రూపాయలకి వన్ ప్లస్ వన్.
పదమూడు వందల యాభై రూపాయలకి వన్ ప్లస్ వన్.
పదకొండు ఇరవైకి వన్ ప్లస్ వన్.
అన్ని శారీస్కి ప్రైస్ ట్యాగ్స్ కూడా చూపించాను. చాలా మంచి కలెక్షన్ ఉంది వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. పళ్ళు ఎలా వచ్చింది?
శారీ అంటే ఇది మేడం. పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇది ఇస్తాను మేడం.
ప్రైస్ వచ్చేసి పదకొండు పదకొండు వందల ఇరవైకి వన్ ప్లస్ వన్.
చాలా బాగుంది కదా ఈ శారీ, అది కూడా ఫైవ్ సిక్స్టీ ప్రైస్లో.
పదకొండు నలభై డిస్కౌంట్ పోగా ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మేడం. కలంకారీ స్టైల్.
కలంకారీ స్టైల్. ఈ శారీ డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. శారీ చాలా బాగుంది. ఈ sarees అయితే చాలా బాగున్నాయండి. ఆఫర్లో మనకి వన్ శారీ ఫైవ్ సిక్స్టీ రూపీస్కే వస్తుంది. చాలా బాగుంది. మీకు కూడా ఈ శారీ నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి.
బిగ్ బార్డర్ వస్తుంది మేడం. పదకొండు ఇరవై వన్ ప్లస్ వన్.
పదకొండు ఇరవైకి one plus one, five sixty five sixty కదా,
ఐదు వందల అరవై.
ఐదు వందల అరవైకి ఇంత మంచి శారీ వస్తుంది.
Total sari purple, border pink.
ఈ sarees అయితే చాలా చాలా బాగున్నాయండి. చెప్పటం మర్చిపోయాను, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇది పళ్ళు, ఇది total sari, blouse,
okay,
total sari.
ఈ పట్టు చీర అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకి ఈ శారీ ఆఫర్లో టూ థౌజండ్కే వస్తుంది. అసలు శారీ డిజైన్ చాలా బాగుంది కదా, ఆ ఫ్లవర్స్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఇది ట్రెండింగ్లో ఉంది కలర్స్. ఇది పళ్ళు మేడం, ఇది టోటల్ శారీ, బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ప్రైస్
ప్రైస్ చెప్తాను. Total sari total sari design price వచ్చేసి మూడు వేల ఏడు వందల యాభై, one plus one, each one eighteen seventy five
eighteen seventy five
five each one,
eighteen seventy five చాలా బాగుంది.
all over design. ఇది పళ్ళు, టోటల్ శారీ, బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇది మేడం, బ్లౌజ్
బ్లౌజ్
ఇది ఆఫర్లో ఉంది మేడం, సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో. ఇది ఐదు వేలు మేడం, డిస్కౌంట్ లోను రెండు వేలు,
డిస్కౌంట్ బోను రెండు వేలు.
త్రీ థౌజండ్
ఓకే, ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand after discount.
after discount two thousand.
ఇది టోటల్ శారీ. ఇది పళ్ళు మేడం, టోటల్ శారీ ఇది. బ్లౌజ్ ఇది మేడం, బ్లౌజ్.
శారీ ఇంకా శారీ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది కదా. పెళ్ళిళ్ళలో రెడ్ కలర్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా.
దీని కాస్ట్ వచ్చేసి మేడం నాలుగు వేల ఏడు వందల యాభైది, డిస్కౌంట్ మూడు పద్దెనిమిది తొంభై తొమ్మిది మేడం, పంతొమ్మిది వందలు. ఇది పళ్ళు మేడం, టోటల్ శారీ ఇది. బ్లౌజ్ ఇది. దీని ప్రైస్ ఇది టోటల్ శారీ మేడం. ఈ డిజైన్ ప్రైస్ వచ్చేసి నలభై ఏడు యాభై, డిస్కౌంట్ మనం పద్దెనిమిది తొంభై తొమ్మిది. ఇంకా ఇది పళ్ళు మేడం, టోటల్ శారీ ఇది. బ్లౌజ్ వచ్చేసి
ఈ శారీ కూడా చాలా చాలా బాగుందండి. అది కూడా అతి తక్కువ ప్రైస్లో మనకి ఇంత మంచి పట్టు శారీ అయితే వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందల యాభైకి one plus one madam. Each one eighteen seventy five
Eighteen seventy five.
each one.
ఈ శారీ చాలా బాగుంది కదండి. నాకు పర్సనల్గా నేను చూపించిన పట్టు చీరలన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. మీకు కూడా ఈ చీరలు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసంలో మనకి శ్రీ పద్మావతి సిల్క్స్లో అయితే చాలా మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. discounts కూడా చాలా ఉన్నాయన్నమాట. ఎవరైనా Ongole నియర్ బై ఏరియాస్లో ఉన్నట్టయితే ఒక్కసారి sri padmavathi silks అయితే విజిట్ అయితే అవ్వండి. మీరైతే అస్సలు డిసప్పాయింట్ అయితే అవ్వరు.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నేను చూపించిన sarees మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో నేను శ్రీ పద్మావతి సిల్క్స్లో ఉన్న డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపిస్తాను. So friends, stay tune and thank you for watching.